హాయ్ ఎవ్రీవన్, నమస్తే. నేను మల్లేశ్వరి, SMJ cookery vlogs స్వాగతం. ఈరోజు మన వీడియోలో బొబ్బర్లు మొలకలు ఎలా తయారు చేసుకోవాలి, తయారు చేసుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్కి కానీ స్నాక్ కానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. బొబ్బర్లు వీటిని అలసందలని కూడా అంటారు. బొబ్బర్లు శుభ్రంగా కడిగి 8 నుండి 10 గంటల పాటు నానబెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి కడిగి ఈ స్ట్రైనర్లో వేసేసుకోవాలి. వేసుకుని ఉదయం సాయంత్రం నీళ్లు చిలకరించేసి అలాగ 3 రోజుల పాటు మొలకలు వచ్చినవైతే స్టమక్ అప్సెట్స్ ఏమీ లేకుండా ఉంటాయి. అంటే గ్యాస్ అది ఫామ్ అవడం అలా ఏమీ ఉండదన్నమాట. 3 రోజులు మొలకలు వస్తే కనుక ఇవి స్టోర్ చేసుకుంటే వారం నుండి 10 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి. వీటిలో కొంచెం సాల్టు వాటర్ వేసేసి బాయిల్ చేసి స్ట్రైన్ చేసేసుకొని తాలింపు వేసుకుందాము. ఆ తాలింపు సామాను ఆవాలు, జీలకర్ర, నేనైతే గుమ్మడి గింజలు, పుచ్చగింజలు ఇవి తీసుకున్నాను. మీకు కావాలంటే శనగపప్పు, మినపప్పు వేసుకోవచ్చు. ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చితో పాటు క్యారెట్ వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు, మీకు ఇష్టమైన వెజిటబుల్స్ వేసుకోవచ్చు. నేను క్యాప్సికమ్, అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసుకుని మిక్స్ చేసేసి, ఉల్లిపాయలు ఎక్కువగా మగ్గక్కర్లేదు, అలా పైకి కనిపిస్తూ ఉంటేనే బాగుంటుంది. ముందుగా బాయిల్ చేసి ఉంచుకున్న అలసందలను కూడా వేసేసి బాగా మిక్స్ చేసి 4-5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే పద్ధతిలో పెసలు, శనగలు కూడా మొలకలు తయారు చేసుకుని ఫైబరు, ప్రోటీన్ అధికంగా ఉండే ఈ మొలకలు తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.